మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి, విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు హృదయపూర్వక నమస్కారం. గత ఎన్నికల్లో చరిత్ర సృష్టించినటువంటి జిల్లా, తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించినటువంటి జిల్లా ఇది, నందమూరి ఖిల్లాగా నిలిచిన జిల్లా, చంద్రబాబు గారికి బాసటగా నిలిచినటువంటి జిల్లా. అందుకే ఈ జిల్లాపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆనాడు 1985లో నందమూరి తారక రామారావు గారిని గద్దె దించితే తిరుగుబాటు చేసిన తొలి జిల్లా ఇది. అందుకే ఈ గడ్డ మీద నుంచి మళ్ళీ ఢిల్లీ మెడలు వంచేటువంటి ఈ ధర్మ పోరాటానికి ఈ వేదికను ఎంచుకున్నారు మన అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికల్లో అనంతగడ్డ నుండి సాగుతున్నటువంటి ఈ ధర్మ పోరాటంతో ఖచ్చితంగా ఢిల్లీ గద్దె దిగక తప్పదు, తెలుగు జాతికి మళ్ళీ ప్రభావం రాక తప్పదు అనేటువంటిది ఈ గడ్డ మరొక్కసారి చరిత్రలో సృష్టించబోతోంది. రాష్ట్రాన్ని విభజించిన నాడు చెప్పిన మాటలేమయ్యాయి? ఎన్నికల్లో తిరుపతి వెంకన్న సాక్షిగా చేసిన ప్రమాణాలు ఏమయ్యాయి? ప్రత్యేక హోదా ఇస్తామన్న మాట ఏమైంది? అమరావతికి నిధులు ఇస్తామన్నటువంటి మాట ఏమైంది? విభజన 18 హామీలు ఏమయ్యాయి? ఇది నమ్మక ద్రోహం కాదా? ఇది విశ్వాసఘాతకం కాదా ఢిల్లీ ప్రభుత్వాన్ని అని అడుగుతున్నాను. తెలుగు జాతి మీద, తెలుగు ప్రజల మీద వివక్ష చూపినటువంటి ఢిల్లీ పోరాటం మీద 29 సార్లు కాలికి బలపం కట్టుకుని తిరిగారు. ఒకటి కాదు, రెండు సార్లు కాదు, 29 సార్లు తిరిగితే కనీసం కనికరం రాని పరిస్థితుల్లో, విధిలేని పరిస్థితుల్లో మంత్రుల చేత రాజీనామాలు చేయించారు. అయినా కదలనటువంటి పరిస్థితుల్లో మన ఎంపీల చేత వీరోచిత పోరాటాన్ని చేసి దేశంలోని అన్ని పార్టీలని ఏకం చేసి అవిశ్వాస తీర్మానాన్ని పెట్టి ఢిల్లీ మోడీ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేశారు. అయినా మందబలం ఉందన్నటువంటి, సంఖ్యాబలం ఉందన్నటువంటి మదంతో తెలుగుదేశం పార్టీ పెట్టినటువంటి అవిశ్వాసాన్ని ముందుకు సాగనీయకుండా చేసినటువంటి ఈ ఢిల్లీ ప్రభుత్వానికి హెచ్చరిక చేసే గద్దె దించే రోజులు తొందరలోనే ఉన్నాయనేటువంటిది కూడా మనం మరొక్కసారి నిరూపించాలని నేను చెప్తున్నా. విధిలేని పరిస్థితుల్లో రాజీనామాలు చేసి పోరాటాలు చేసిన ఇక సాగని పరిస్థితుల్లో ఆ ఢిల్లీ మీద తిరగబడ్డ తెలుగు బిడ్డ మన నేత చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఇవాళ రాష్ట్రం కోసం, తెలుగు ప్రజల కోసం ఢిల్లీ మీద పోరాటం చేస్తే ఆయన మీద పోరాటం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు, Pawan Kalyan గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద పోరాటం చేస్తున్నారు. దీన్ని ప్రజలు గుర్తు చేసుకోవాలి. ఒక్క రోజైనా ఢిల్లీని నిలదీశారా జగన్మోహన్ రెడ్డి గారు? ఒక్క మాటైనా Pawan Kalyan గారు మోడీని అన్నారా అని అడుగుతున్నా. ఢిల్లీని చూస్తే వెన్నులో వణుకు పుట్టేటువంటి జగన్ కి గాని పవన్ కి గాని ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని అనే హక్కు ఉందా అని నేను అడుగుతున్నా. ఢిల్లీ మెడలు వంచాలంటే చంద్రబాబు నాయుడు గారికి అది సాధ్యం. మళ్ళీ తెలుగువారి ప్రభావాన్ని రావాలంటే ఢిల్లీ మెడలు వంచే చంద్రబాబు నాయకత్వం కావాలి. కానీ మోసంతో కేసులు ఎదుర్కొంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అనుభవం లేని Pawan Kalyan వల్ల కానీ అది సాధ్యం కాదు అని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు.
గౌరవ అనంతపూర్ పార్లమెంట్ సభ్యులు దివాకర్ రెడ్డి గారిని.